అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఉప్మా రవ్వతో కేక్ కేక్ తయారీ విధానం చూపిస్తున్నానండి. ఉప్మా రవ్వ బెల్లంతో ఎంతో healthy అండి కేకు అనేది. ఈ విధంగా చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ సీక్రెట్ ఈ విధంగా సీక్రెట్ ఫాలో అవుతే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, స్పాంజ్ లాగా వచ్చేసింది కేకు. చూడండి, చూద్దాం మన ఛానల్లో. ఇప్పుడు ఒక కప్పు నేను ఉప్మా రవ్వని తీసుకున్నాను. దాన్ని మిక్స్ పట్టుకోవాలి. తర్వాత టూ ఎగ్స్ టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ బదులు మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టూ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఆ ఎగ్స్ని ఇప్పుడు మనం ఇట్లా మొత్తం బ్రేక్ చేయాలి. మొత్తం ఇట్లా నురుగు వచ్చేలాగా బ్రేక్ చేస్తే మనకి కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా కేక్ అనేది ఇరగకుండా మంచిగా అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం బ్రేక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ఇందులోకే బెల్లాన్ని కూడా యాడ్ చేస్తా. చూడండి, ఈ విధంగా బ్రేక్ చేసిన తర్వాత ఇప్పుడు నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే చేయరాని వాళ్ళకి కూడా కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బెల్లం అనేది మనకి ఎంతో healthy కాబట్టి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. హెల్త్కి ఎంతో మంచిది. చూడండి, ఆ బెల్లాన్ని కూడా ఇప్పుడు నేను అందులో బ్రేక్ చేస్తున్నా మొత్తం ఎగ్స్లోకి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రవ్వని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బ్రేక్ చేసుకున్న తర్వాత చూడండి, ముందుగా మిక్సీ పట్టిన రవ్వని ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేస్తున్నా. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఇలా కలుపుకొని కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఆ రవ్వని చూడండి, ఇలా నేను మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నా. మీరు కూడా ఇలా కలుపుకోవాలి. కేక్ మాత్రం చాలా మంచిగా పర్ఫెక్ట్గా ఇరగకుండా స్పాంజ్ లాగా వస్తుందండి ఈ విధంగా చేస్తే. ఇప్పుడు నేను ఒక టూ స్పూన్లంతా గోధుమ పిండిని యాడ్ చేస్తున్నా. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. కేక్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేస్తే. స్పాంజ్ లాగా కూడా వస్తుంది. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ను యాడ్ చేశాను. తర్వాత మనం కొంచెం వంట సోడాని యాడ్ చేసుకోవాలి. తర్వాత పాలని, కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా మళ్ళీ బ్రేక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ రాసుకొని కొంచెం గోధుమ పిండిని చల్లుకోవాలి. మొత్తం చుట్టూరా సైడ్కి అడుగున కూడా మనం గోధుమ పిండిని ఇట్లా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనం టెన్ మినిట్స్ పక్క పెట్టిన పిండిని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం బౌల్స్ పోయేలాగా మనం ఇలా గిన్నెని బ్రేక్ చేయాలి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నా, మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఒక ఒక గిన్నెను తీసుకొని మనం ఒక టెన్ మినిట్స్ని హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు మనము ఆ కేక్ మిశ్రమాన్ని ఇప్పుడు దాంట్లో పెట్టాలి. మూతను కూడా పెట్టాలి, గాలి పోకుండా చూసుకోవాలి. థర్టీన్ ఫోర్టీన్ మినిట్స్లో మన కేక్ అనేది రెడీ అవుతుంది. చూడండి, కేక్ అనేది రెడీ అయ్యింది. చూడండి, మన కేక్ ఎలా ఉడికిందంటే కేక్లోకి చాకు గుచ్చి చూడాలి. చూడండి, ఇప్పుడు చుట్టారా కట్ చేసుకోవాలి కేక్ని. ఎంత బాగా వచ్చిందో చూడండి, మంచిగా ఇరగకుండా పప్పీలాగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి కేక్ అనేది మనం చుట్టారా కట్ చేసి అడుగుని ఇట్లా కొంచెం క్లోజ్ చేసి తీయాలి కేక్ని. చూడండి ఎంత సూపర్గా ఉందో, పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసే కేక్, టేస్టీగా స్పాంజీ లాగా కూడా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మీరు కూడా చేస్తే చూడండి స్పాంజీ లాగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి.